Hi hello నమస్తే welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసాం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరులోని మన సోమవారి స్ట్రీట్ అయితే వచ్చామండి. కొత్తపేట ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, మన పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ అయితే వస్తుంది. సో ఇక్కడికి ఆపోజిట్ లో మీరు ఇలా అయితే వచ్చేస్తే చక్కగా ఇక్కడ మీకు HDB bank కాంప్లెక్స్ అండి. పక్కనే వచ్చేసరికి మీకు ఇక్కడ సో సాయి కృష్ణ కాంప్లెక్స్ అని అయితే ఉంటుంది సోమవారి స్ట్రీట్ లోని. ఇలా మీరు ఈ కాంప్లెక్స్ లోపలికి వచ్చేస్తే ఇక్కడ మనకి చాలా షాప్స్ అయితే ఉంటాయి అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి మీకు థర్డ్ షాప్ మన అంబికా సారీస్ అనేది. ఇలా మీరు కౌంట్ చేసుకుంటూ కూడా రావచ్చు. సో ఇక్కడ వస్తుందండి మన అంబికా సారీస్ అని. ఇందులో నుంచి మీకు చాలా చాలా కలెక్షన్స్ అయితే నేను పెడుతూనే ఉన్నాను ఎప్పటి నుంచి కూడా మంచిగా. Two meters, three meters, four meters ఇట్లా మనం ఓవరాల్ గా సో చాలా కలెక్షన్ అయితే షేర్ చేస్తూనే ఉంటాము. అండ్ ఈ రోజు కూడా ఏంటంటే ఒక మంచి బంపర్ ఆఫర్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు. అసలు అవి ఏంటి, ఎలా ఉంటాయి, ప్రైజెస్ ఏంటి చూడాలి చేయాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అను ట్రెండ్స్ బ్లాగ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్ కి ట్యాప్ చేసుకుంటే వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. రాగానే చూసి ఎక్కడ వాళ్ళైనా మీరు ఆన్లైన్ లో పర్చేస్ చేయొచ్చు. లేదు మేము డైరెక్ట్ గానే వస్తాం అనుకున్న డైరెక్ట్ గా కూడా వచ్చి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోతాం. Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన ఛానల్లో మన అంబికా కట్ సారీస్ సారీస్ నుంచి ఆ, చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాను కదా. ఈ రోజు టూ కట్ సారీస్ అయితే షేర్ చేస్తున్నాను. ఇందులో కలెక్షన్ ఏంటేంటి వస్తాయి మనకు అసలు అంటే జనరల్ గా?
కోటా వస్తుంది, బ్రాసో వస్తుంది, ఫ్యాన్సీ ఎక్కువ వస్తుంది మేడం.
మ్మ్.
ఓన్లీ జెరీ బోర్డర్ వస్తుంది.
Okay.
Frill joint, five and half frill joint వస్తుంది.
ఆహా.
సపరేట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, సో ప్రిల్ జాయింట్ అనేది కన్ఫర్మ్.
కన్ఫర్మ్ జాయింట్ వస్తుంది. జాయింట్ ఎక్కడ వస్తుందని అడుగుతారు.
Okay. అవునవును.
లో జాయింట్ వచ్చేస్తుంది.
Okay.
Only one forty nine.
Okay, so చూసుకోండి, జాయింట్ అయితే కంపల్సరీ కుర్చీల్లోకి వెళ్ళిపోతుంది చక్కగా. ఓన్లీ వన్ ఫార్టీ నైన్, నూట నలభై తొమ్మిది రూపాయలు. మీరు వింటున్నది నిజమే, బ్లౌజ్ కాదు, ఓవరాల్ చీర, I mean sorry cut sari.
Sorry.
Cut sari వస్తుంది, ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. నూట నలభై తొమ్మిది రూపాయలు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది అనమాట. చక్కగా డ్రెస్ డిజైనింగ్ చేయించుకోవడానికి లేదా ఇంట్లో వాడుకోవడానికైనా కాటన్ వాడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకి బాగుంటాయి.
Fancy madam.
Fancy. అదిగో చూడండి, అసలు అన్ని బార్డర్లు కూడా మనకి జెరీ బార్డర్స్, ఇలాగా మీనాకరీ కాన్సెప్ట్ అంటే డబల్ కలర్లోని చాలా ఉన్నాయి. ఇంకొకటనైతే కాదు, ఆల్రెడీ చెప్పారు కదా, కోటా ఉంది, లెనిన్ ఉంది, ఫ్యాన్సీ ఉన్నాయి, అన్నీ మిక్స్డ్లో వస్తున్నాయి. కానీ ఏదైనా సరే మనకి టూ కట్ సారీ అండి. ప్రిల్స్లోకి జాయింట్ వెళ్ళిపోద్ది. అంటే టూ కట్ అంటే బ్లౌజ్ ఒక ముక్క అండ్ జాయింట్ అనేది రిమైనింగ్ మీకు ప్రిల్స్లోకి వెళ్తుంది. సో అలా అయితే వస్తుంది, చూసుకోవచ్చు. ఇదిగో రేట్ అయితే సూపర్ అండి, challenging price one forty nine. అసలు దేనికి అదే హైలైట్గా అయితే ఉన్నాయి. ఇవేంటంటే చక్కగా మీరు can can వేసేసి స్కర్ట్ ఫ్రాక్ ప్యాటర్న్ చేసినా మంచిగా ఎలివేట్ అయ్యిద్ది డిజైన్ అనేది. చక్కగా ఒక స్కర్ట్ ఇలా అంబ్రిల్లా అలా వస్తుంది అనమాట. ఇదిగో ఇంకోటి చూడండి, బాగుంది.
సపరేట్.
ఓకే. సో అలా
అన్నిటికీ నైంటీ పర్సెంట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. అంటే ఓవరాల్గా మనకి ఎంత వస్తుంది? Five and half to six కన్ ఓకే, మొత్తం సిక్స్.
సిక్స్ మీటర్ శారీ వస్తుంది మొత్తం. బ్లౌజ్ కాకుండా ఫైవ్ అండ్ హాఫ్ పక్కా ఉంటుంది.
ఆహా, ఓకే. సో బ్లౌజ్ కాకుండా ఫైవ్ అండ్ హాఫ్ అయితే కన్ఫర్మ్ అండి. సో చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ అదైతే అదిగో. సో ఇలా దేనికి అదే హైలైట్ అనమాట. సో ఫస్ట్ ఎవరు చూస్తారో వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా ఏం చేసుకుంటారు. సో అందరూ ఫాస్ట్గా చూడాలి, కొనుక్కోవాలి అంటే చక్కగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న bell icon all option tap చేయండి. చూడండి దేనికి అదే హైలైట్ అసలు. ఎంత ఫ్యాన్సీగా ఉందో సారీ అయితే నిజంగా సూపర్ అండి.
ఇదే మీకు ఫ్రెష్ ఫుల్ శారీ కావాలంటే సెవెన్ హండ్రెడ్ మేడం ఇది.
చక్కగా పడుతుంది అదే ఈజీగా అండి. అసలు చూడండి ఎంత బాగుందో.
కోట ప్యూర్ సూపర్ నెట్ కోట
ఇదిగో ఇదేమో సూపర్ నెట్ కోట ప్యూర్ మనకి కట్స్లో రావడం ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నారండి. లేకపోతే ఈ చీరలు అంత తక్కువకి రావు. చూడండి ఎంత బాగున్నాయో. అది బ్లౌజ్, ఇక్కడ కటింగ్ అనేది ప్రిల్స్లోకి జాయిన్ చేసేసుకోవడమే.
లోకి పళ్ళు
ఓకే, విత్ పళ్ళు అన్నీ చూడండి ఎంత హెవీ ఉందో, ఫుల్ డిజైన్ అనమాట ఓవరాల్గా. అండ్ మంచి బార్డర్, లెంతీ బార్డర్, ఇది కిందన వస్తుంది అండ్ ఇది పైకి అనమాట.
బోర్డర్ కూడా పెద్ద బోర్డర్ వస్తుంది. ఇదిగోండి బోర్డర్
బాగుంది, హెవీ బార్డర్ అండి. వన్ ఫార్టీ నైన్ మాత్రమే.
బ్లౌజ్
అండ్ అదిగో బ్లౌజ్, బ్లౌజ్ మళ్ళీ హ్యాండ్స్కి border, only one forty nine. అసలు భలే ఉన్నాయి చూడండి, వెరైటీ వెరైటీగా. ఇది చూడండి ఎంత హెవీ బార్డర్ ఉన్నాయి. నేను ఈ చీరలో కొన్నాను ఆరు యాభై ఏడు వందలు అలా, ఇప్పుడుగా two years three years back. ఇప్పుడైతే నేను నూట నలభై తొమ్మిదికి ముక్క చీర అని తెచ్చేసారు చూడండి అసలు.
కట్ శారీ ఇచ్చేస్తాం. వారిలో ఇప్పటికైనా కాస్ట్లీ ఉన్నాయండి, ఫుల్లో ఇప్పటికైనా కాస్ట్లీ తగ్గింది.
అదే అంటున్నా, ఎన్ని వాషులు పడినా చీర ఇంతవరకు చెక్కు చెదరలేదండి. సేమ్ ఫ్యాబ్రిక్ అనమాట ఇది కూడా. సో అందుకే చెప్తున్నాను, అసలు భలే ఉన్నాయి.
దాంట్లో టూ కలర్స్
అందులో ఇంకొక కలర్ ఎల్లోకి గ్రీన్ మనకి, అండ్ ఇదేమో గ్రే అంటాం కదా, సో ఆ గ్రే రెడ్ కాంబినేషన్ అయితే వచ్చింది.
గ్రీన్
ఏదైనా నూట నలభై తొమ్మిది. చూసుకోండి ఇంకొకటి, అదిగో ఆహా అనాల్సిందే అనమాట కలెక్షన్. చక్క కాపర్ స్టైల్, మొత్తం మ్యాంగో ఫ్లవర్ డిజైన్ స్టైల్.
పళ్ళు
అగో పళ్ళు పాట.
బ్లౌజ్ కూడా సపరేట్ వస్తుంది.
ఓకే, సో అంటే మళ్ళీ ఆహా ఓకే, ఈ కలర్ అండి బ్లౌజ్ అయితే.
మెరూన్ కలర్ మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఎందుకంటే ఇవి కట్స్ కదా, మళ్ళీ ఓపెన్ చేసి ఒక దాంట్లోకి ఒకటి అలాగ ఇదైపోతే కష్టం అలాగనమాట. దానికి ఆ బార్డర్ ఎలా వచ్చిందో అలా వస్తుంది.
చూపిస్తాను
ఇదిగో ఇది ఓవరాల్ సారీ, ఇది బార్డర్. ఇదిగో చూడండి, ఇదేమో బ్లౌజ్. ఓకేనా? సో ఇట్లాగే బిఫోర్ సారీ కూడా అనమాట. ఎక్కడ స్కిప్ చేయకండి, ప్రశాంతంగా చూడండి. ఎక్కడైనా మిస్ అయ్యారంటే కళ్ళు అటు ఇటు తిప్పితే ఈ లోపు చీర వెళ్ళిపోద్ది డిజైన్ అనేది. అదిగో cross lines, blouse and border బాగుంది. Peacocks, pair of peacock design చాలా వెరైటీగా ఉన్నాయి. చెప్పాం కదా ఫ్యాన్సీ అని, మళ్ళీ ఏంటి ఏంటి ఫ్యాబ్రిక్ ఏంటి అని అడగద్దండి. ఇందులో కోటా ఉంది, లెనిన్ ఉంది, ఫ్యాన్సీ ఉంది, జూట్,
జూట్ కోట కోట అన్న జూట్ అన్న ఒకటి
Kota. Okay, so Kota and jute. ఇదిగో సేమ్లోని బ్లౌజ్, ఇందాకలా గ్రీన్.
పళ్ళు మేడం, పళ్ళు కంపల్సరీ.
ఓకే,
ఇదిగోండి పళ్ళు.
అబ్బా భలే ఉంది. అదిగో పళ్ళు పట్టు కూడా చూడండి ఎంత బాగుందో. అసలు దేనికి అదే హైలైట్ అండి. ఇంక చెప్తున్నాను కదా, ఒకటి బాగుంది ఒకటి బాగలేదని లేదు, ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చోండి. ఏనుగుల డిజైన్లో క్రీమ్ గ్రీన్ బాగుంది. మంచి శాండిల్ కలర్కి చక్కగా పింక్ కలర్ ఏనుగులు. ఆహా సేమ్ ఇంకొక కలర్ అనమాట.
దాంట్లో త్రీ కలర్స్,
ఏనుగులు ఇవి మారుతున్నాయి. ఇంకొకటి కూడా ఉంది బ్లూ.
Three colours
okay చూడండి ఏనుగుల డిజైన్. ఏదైనా డిజైన్ చేయించుకుంటారా, చీర కట్టుకుంటారా, మీ ఇష్టం ఏదైనా. నూట నలభై తొమ్మిది టూ కట్ సారీ కలెక్షన్ అండి. ఒక వేస్ట్ డిజైన్లోని పెయిర్ ఆఫ్ మనకి చక్కగా పికాక్ డిజైన్ స్టైల్లోని కలర్స్ అనమాట. ఇవి ఇలా అన్నిట్లో ఉంటాయని అడగద్దండి. ఉన్న అంటే వాళ్ళకి బండిల్ ఎలాగొచ్చిందో అలా పెట్టేస్తున్నారు. అక్కడ కనిపించే కాబట్టి పక్క పక్కన మీకు అలా పెట్టారు రెండు. ఇది చూడండి.
అన్నిట్లో రావు మళ్ళీ డబల్స్
ఓకే ఇది చూడండి ఎంత బాగుందో చక్కగా మనకి వల్లి ఆర్ట్ డిజైన్. అగో బ్లౌజ్.
బ్లౌజ్
ఇవి అంతే సెవెన్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ ఉన్నాయి వల్లి ఆర్ట్ డిజైన్ చీరలు అయితే మీకు. ఇదిగో లైట్ బా భలే ఉంది స్వీట్ మనకి స్నో బ్లూ కలర్ అండి, ఐస్ బ్లూ కలర్ అంటారు. ఇది చూడండి దేనికి అదే హైలైట్ ఉందండి.
మొత్తం జరీ బోర్డర్, ఏది ఏదైనా జరీ బోర్డర్.
ఓకే నాకు చూడండి అసలు ఆ కలర్లు డిజైన్లు బార్డర్స్ భలే ఉన్నాయి. వీళ్ళ కట్స్లో తిరిగి కష్టపడి తెచ్చిన సో సబ్స్క్రైబర్స్కి చక్కగా కస్టమర్స్కి తక్కువ ప్రైస్లో మంచివి అనమాట. నిజంగా చాలా బాగుందండి, జెన్యున్గా చెప్తున్నాను. చూడండి మీకు డైరెక్ట్ విజిట్ కూడా ఉంది కదా, నో ప్రాబ్లం. మీరు చక్కగా డైరెక్ట్ అయినా రండి, కొరియర్ వద్దు అనుకుంటే ప్రాబ్లం ఏమి లేదు.
అండి ఏమైనా ఏమైనా
మీకు చక్కగా డైరెక్ట్ ఉంది, కొరియర్ ఉంది, సో రెండు విధాలుగా ఉంది.
ఇప్పుడు దాకా ఏమి కామెంట్స్ ఏం లేవు మనకి.
అదే ఆహా చెప్తా. అసలు జనరల్గా ఇక్కడ ఉండే వాళ్ళు అయితే వచ్చేసేయండి, వస్తే ఇంకా మీరు చూసుకోవచ్చు అనమాట డైరెక్ట్. ఇదిగో ఇదిగో ఇవి రెండు వచ్చినట్టున్నాయా? ఇందాక డిజైన్ వేరు, డిజైన్ వేరు.
ఆ డిజైన్ వేరు మేడం.
ఈ లైట్ కలర్లోని అసలు భలే ఉందండి. చూడండి అసలు ఎంత ఫ్యాన్సీగా. అవి కొన్ని చెప్పలే మాటలు, అవి కట్టుకుంటే వాటి అందం తెలుస్తుంది అనమాట ఈ టైప్ ఆఫ్ డిజైన్స్. ఇదిగో ఇదేమో పళ్ళు పట్టు, అసలు సూపర్ అండి, భలే ఉంది. ఏదైనా మీకు వన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది అనమాట కలెక్షన్ అనేది. అన్నీ కూడా మనకి టూ కట్ సారీస్. వన్ మోర్ అండి, <laughs> మనకి చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. చక్కగా మనకి ఇగో ఇట్లా బుట్టీస్లోని డబల్ కలర్లోని అయితే వస్తుంది, ఎల్లో అండ్ గ్రీన్. అన్నీ కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అసలు ప్రతిదీ హైలైట్గానే ఉన్నాయి. ఇదిగో ఇంకొకటి, ఇగో అబ్బబ్బా అసలు ఫ్యాబ్రిక్ అయితే పట్టుకుంటే సూపర్.
ఫ్యాబ్రిక్
ఇంకా షేడెడ్లో వచ్చింది చూడండి ఎంత బాగుందో. ప్యూర్ అండి ఇది, ప్యూర్ డోలా అనమాట. ఇంకా మీకు ఇదిగో దేనికి అదే, ఇంక ఇది ఇదే అని కాదు, ప్రతిది కూడా మనకి మంచి స్టాండర్డ్గా అయితే వస్తుంది. కట్స్లో వచ్చేది ఏదైనా సరే మనకి మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇంకా ఫుల్ శారీస్లో మనకి ఫస్ట్ గ్రేడ్ సెకండ్ గ్రేడ్ ఉంటుంది, కానీ కట్ శారీస్లో అలా రావండి. ఇదిగో పైతానీ డిజైన్, ఓకే చక్క పైతానీ డిజైన్ సాఫ్ట్లో.
కట్స్లోనే ఫస్ట్ క్వాలిటీ బాగా వస్తుంది.
లోనే బాగా వస్తుంది.
ఇ- ఇవి అంతేనా sir one forty nine
ఒకటే కాస్ట్ అదో రేటు ఇదో రేటు పెట్టకూడదు ఒకటే కాస్ట్
ఓకే చూసుకోండి పైథానీ డిజైన్లు కూడా ఉన్నాయి ఇది కూడా సేమ్ వన్ ఫార్టీ నైన్ మీకు జాయింట్ అయితే ఆ, కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది ప్రిల్ జాయింట్ అనమాట అబ్బాబ్బాబ్బా ఇది బ్రాసో వచ్చింది కానీ ఇది కూడా మీకు ఇంకా అదే రేట్ ఏదైనా ఒకటే రేట్ అనమాట వన్ ఫార్టీ నైన్ కలెక్షన్ అండి స్టార్టింగ్ టు ఎండింగ్ ఇది లాంగ్ ఫ్రాక్కి దానికి కూడా భలే ఉంటుంది కావాలంటే లేదా డిజైనర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది ఇది కథ అలా వస్తుంది జార్జెట్ ఫ్యాన్సీ ఇంకా ఏదైనా ఇంకా మనకు ఒకటే రేట్కి వేసేసారు ఆహా, ఇవి ఓన్లీ టూ సారీసే ఉన్నాయన్నమాట చెప్పానా ఫస్ట్ ఎవరు చూస్తారో సో గుళ్ళో గంట కొట్టినట్టుగా వీడియోలు చూడాలంటే గంట కొట్టుకోండి ఛానల్ని వెంటనే వస్తే ఇలాంటి కలెక్షన్ వెంట వెంటనే చూసి పర్చేస్ చేసుకోవచ్చు సో ఇది కూడా మంచి ప్యూర్ బ్రాసోలు అయితే వస్తున్నాయండి ఏదైనా సరే మనకి టూ కట్ సారీస్ అనమాట మీకు ప్రిల్స్లోకి అయితే జాయింట్ అనేది వెళ్ళిపోతుంది కేవలం వన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది సో ఈ రోజు కలెక్షన్ ఇది ఎలా ఉంది నెక్స్ట్ మళ్ళీ మీకు మన అంబికా సారీస్ నుంచి ఇంకే టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి
రెండు చీరలు
సో మన ఛానల్లో చక్కగా jewelleries one gram jewelleries gold clothing section ఇట్లా బుటిక్ వీడియోస్ టైలరింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను సో వీడియో చూడడం ఏమో కాదు చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి మర్చిపోవద్దు Anyway thanks for watching my video please like share and subscribe రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం బాయ్.